నమస్తే అండి, నేను rajak. విషయం ఏంటంటే pawan kalyan గారు ఒక దీక్ష తీసుకొని ఈ రోజున చెప్పులతో తిరుగుతున్నారంట. అది కొంతమందికి అయితే బాగా నొప్పి పుడుతుంది. నిన్న వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లో ఒక ట్వీట్ పడడం అయితే జరిగిందనమాట, pawan kalyan గారు చెప్పులు వేసుకోవడంపై. సో ఆ ట్వీట్ ఉద్దేశం ఏంటంటే, ఒక సిఐని అయితే వేటు వేయడం అయితే జరిగిందనమాట. సో పాదరక్షలు వేసుకొని pawan kalyan గారు Varahi Deeksha చేస్తున్నారు. కానీ మంగళగిరి జనసేన పార్టీ ఆఫీస్కి షూస్తో వెళ్ళినటువంటి సిఐ శ్రీనివాసరావుపై వేటు పడింది. కానీ కానిస్టేబుల్ కొడుకునని సగర్వంగా చెప్పుకునేటటువంటి pawan kalyan ఇదేనా పోలీసులపై నీకున్న గౌరవం అంటూ pawan kalyan గారిని ట్యాగ్ చేయడం అయితే జరిగిందనమాట. సో అసలు ఆ సిఐ శ్రీనివాస్ని ఎందుకు సస్పెండ్ చేసినారు అనేది నేను తర్వాత మాట్లాడతా, అది పెద్ద స్టోరీ అయితే ఉందన్నమాట. ఆయన ఇంతకుముందు కూడా జనసేన పార్టీకి సంబంధించినటువంటి సెక్యూరిటీ ఎవరైతే ఉన్నారో, జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఈ సెక్యూరిటీ ఎవరైతే ఉంటారో మన pawan kalyan గారి సెక్యూరిటీ, ఆ సెక్యూరిటీ నివసించేటటువంటి మంగళగిరి పార్టీ ఆఫీస్లోనో లేకపోతే ఆ చుట్టుపక్కల ఎక్కడైతే హోటల్స్ నివసిస్తారో, సో అకామిడేషన్ కోసం పోతే ఆ ప్లేస్కి వెళ్ళి సెర్చ్ చేసినటువంటి వ్యక్తే ఈ సిఐ శ్రీనివాస్ గారు. సరే, ఈయన గురించి కొంచెంసేపు పక్కన పెడితే కనుక నేను ఇక్కడ మాట్లాడాలనుకుంటున్నా చెప్పాలనుకుంటున్న విషయం ఏంటంటే, ఒక సిఐ దీంతో వచ్చినాడు, దీంతో షూస్తో వస్తే తప్పు అంటున్నారు, pawan kalyan చెప్పులు వేసుకుని తిరుగుతున్నాడు, ఇది నీకేమైనా కరెక్టా? నువ్వు పోలీసులపై నీకున్న చిన్న చూపింది. pawan kalyan గారిని టార్గెట్ చేయడానికి వీళ్ళ దగ్గర సబ్జెక్ట్ ఏం లేదు, pawan kalyan గారిని తిట్టడానికి వీళ్ళ దగ్గర సబ్జెక్ట్ లేదు, pawan kalyan గారిని ఎత్తి పొడవడానికి వీళ్ళ దగ్గర సబ్జెక్ట్ లేదు. ఎందుకంటే సభలు సమీక్షలు అంటూ అన్ని గవర్నమెంట్ అఫీషియల్స్తో కూడా ఆయన లేచినప్పటి నుంచి రోజుకి 10 గంటల పాటు పనిచేస్తున్నాడు కదా, తిట్టడానికి లేదు. రెండోది ఆయన దోచుకు తిండు. సో ఇంకా ఆయన టార్గెట్ చేయడం ఎలాగా, ఏమీ దొరకదు. కాబట్టి ఇలాంటివి మాట్లాడాలి. అయితే నాకు కూడా ఈ డౌట్ వచ్చిందనమాట. నేను ఒకటి నాకు తెలిసిన విషయం ఏంటంటే, pawan kalyan గారికి కాళ్ళ దగ్గర అయితే ఒక ఇష్యూ అయితే ఉంది. ఇంతకుముందు ఆయన కట్టుతో కూడా మనకు కనిపించినాడు. సో నేనైతే అది అనుకున్నా. అయితే నాకు తెలిసినటువంటి ఒక హిందూ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఒక మిత్రుడికి ఫోన్ చేసిన అనమాట. ఆ మనోడు డివోషనల్గా చాలా ప్రో యాక్టివ్గా ఉంటాడు కాబట్టి సో నేను మాట్లాడడం జరిగింది. మాట్లాడి pawan kalyan గారు ఏదో మాల వేసుకున్నారంటే, ఏదో దీక్ష తీసుకుంటున్నారంట, ఆయన చెప్పులు వేసుకుని తిరుగుతున్నాడు. సో నేను మొన్న అయితే చెప్పినాను ఆయనకు బాగాలేదని చెప్పేసి, అయినా కూడా కన్విన్స్ కాలేదు. మరి ఏంది కథ, అసలు నిజంగా చెప్పులు వేసుకొని తిరగొచ్చా అని చెప్పేసి అడిగినప్పుడు మనోడు నాకు క్లియర్గా చెప్పినాడు అనమాట. మాలకి దీక్షకి తేడా తెలియని సన్నాసులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే ఇలా అడ్డగోలుగా కామెంట్ చేస్తారు. ఏ రోజైనా దీక్ష చేసినోడా, ఏనాడైనా మాలేసుకున్నోడా ఒక కామెంట్ చేసినాడు ఒక అర్థం ఉంది. అలా కాకుండా ఏనాడు కూడా దేవుణ్ణి చూడడం కానీ, లేదా టెంపుల్కి వెళ్ళడం కానీ, లేకపోతే చర్చికి వెళ్ళడం కానీ, లేదా మసీదుకి పోవడం కానీ చేయనటువంటి సన్నాసులు ఈ రోజునొచ్చి pawan kalyan గారికి ఈ రోజున నీతి బోధ హితబోధ చేస్తున్నారని చెప్పేసి ఆశ్చర్యపోవడం జరుగుతుందన్నమాట. ఇంకో వింత విషయం కూడా చెప్పినాడు అనమాట. ఈ దీక్ష ఏంటో కూడా తెలియనటువంటి వ్యక్తులు దీని గురించి మాట్లాడుతున్నారు. ముఖ్యంగా ఏంటంటే ఒక విధానం అయితే ఉంటుంది, మనం కూడా ఏదో పాట్ ఇరగదీసి దాంట్లో రెస్పాండ్ అయినా ఉంటే అర్థం ఉంటుంది. హిందూ మతంలో చాలా రిచువల్స్ ఉంటే, సో దాన్ని అర్థం చేసుకున్నవాడికి అర్థం చేసుకునే విధంగా ఉంటుందన్నమాట. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, దీక్షకను మాలకి తేడా తెలియని వాడు మాట్లాడేటువంటి మాటలు అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి దీక్ష ఏంటంటే మాల ఏంటంటే అడగ్గా చెప్పిన మాట ఏంటంటే, మనందరికీ తెలుసు ఆనాడు చాలా క్లియర్గా చెప్పినాడు అనమాట. నాకు అప్పుడు ఫ్యూజ్ వెలిగింది. సో ఎలా అంటే లైట్ వెలిగింది, సారీ ఫ్యూజ్ పోవడం కదా, లైట్ వెలిగింది. మనోడు ఏం చెప్పినాడంటే, ఉపవాసాన్ని దీక్ష అంటారు, ఉపవాసాన్ని దీక్ష అంటారు, అయ్యప్ప మాలని మాల అంటారు, భవానీ మాలని మాల అంటారు. అదేవిధంగా ఇంకేదైనా సాయిబాబా మాలో లేకపోతే ఇంకేదైనా మాల కూడా కొంతమంది అయితే వేసుకుంటారనమాట. ఇక్కడ దీక్షకి మాలకి తేడా వస్తే ఫస్ట్ దీక్ష గురించి మాట్లాడతా. దీక్షని మనం అందరం ఏమంటాం, బేసిక్గా అన్ని మతాల్లో కూడా ఉపవాస దీక్ష అంటాం. ఉపవాసం ఉన్న సందర్భంలో మనిషి అని అతను చెప్పులేసుకునే తిరుగుతాడు, అదేవిధంగా ఆ రోజున దైవ పఠనం కావచ్చు, ఆహారం భుజించకపోవడం కావచ్చు, ఇవి మాత్రం చేస్తాడు. ఆ రోజంతా కూడా దైవత్వానికి అర్పించుకొని అతను వెళ్ళే పనులు తన పనులు తను చేసుకుంటాడు. తను ఏ పని అయితే ఉందో ఆ పని, అంటే కొన్ని కామ క్రోధ మద మాత్సర్యాలు వీటికి మాత్రమే తావు ఇవ్వకుండా మిగిలిన అన్ని పనులు కూడా చేసుకోవచ్చు అనమాట. అంటే అర్థమైంది కదా, ఇంకా వివరం చెప్పవచ్చు అవసరం లేదు కదా. కామ క్రోధ మద మాత్సర్యాలు వీటిని మాత్రమే కంట్రోల్లో ఉంచుకొని దైవత్వాన్ని నిరంతరం జపిస్తూ ఒక పూట ఉపవాసం ఉండేదాన్ని ఉపవాస దీక్ష అంటారు, భక్తితో చేసేదాన్ని. ఆ రోజున చెప్పులేసుకొని తిరగొచ్చు, నార్మల్గా నడవచ్చు, ఏమీ కాదు. pawan kalyan గారు చేస్తుంది దీక్ష. ఈ విషయం తెలుసుకోకుండా అడ్డగోలుగా కామెంట్ చేస్తే ఎవడేమంటాడు. ఇంకొక మాట కూడా ఇక్కడ మాట్లాడాలి. మాల విషయానికి వస్తే అయ్యప్ప మాల, భవానీ మాల, దుర్గాదేవి మాల. సో ఇలా అయ్యప్ప మాల వేసుకుంటారు కదా, అయ్యప్ప మాల వేసుకున్న సందర్భంలో ఇంట్లోకి కూడా అడుగు పెట్టరట. నాకు చెప్పిన దాని ప్రకారం ఏంటంటే, అయ్యప్ప మాల వేసుకున్న సందర్భంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ ఇంటిలోకి కూడా కొంతమంది పురుషులు అడుగు పెట్టరు. కేవలం టెంపుల్స్లో మాత్రమే ఉండి ఎర్లీ మార్నింగ్ నిద్రలేచి స్నానాలు చేసి ఆ తర్వాత పూజ నిర్వహించుకొని ఆ తర్వాత పొద్దు నుంచి సాయంత్రం చెప్పులు లేకుండా నేల మీద పడుకొని నివసిస్తారు. అలా వాళ్ళు ఒక 30 రోజులు, 40 రోజులు, 50 రోజులు, ఎన్ని రోజులు అయితే పెట్టుకుంటారో అన్ని రోజులు అది చేయడం జరిగిద్ది. సో మాలకి పూర్తిగా నిష్ఠగా ఉంటారు. పూర్తిగా మరీ ముఖ్యంగా చెప్పాలంటే కుటుంబ సభ్యుల్ని కలవడానికి కూడా ప్రయత్నాలు చేయరు. ఎందుకంటే అంటుండొచ్చు, ఇంకేదైనా ఉండొచ్చు, ఇంకేదైనా ఉండొచ్చు హిందూ మత ఆచారం ప్రకారం. సో నాకు తను క్లియర్గా చెప్పినప్పుడు విషయం అర్థమైంది ఏంటంటే, మాలకి దీక్షకి తేడా తెలిస్తే ఇది మనం క్లియర్గా చెప్పొచ్చు. ఉపవాసాన్ని దీక్ష అంటారు, మాలని అయ్యప్ప మాల చెప్పినా కదా అది అంటారు. అయ్యప్ప మాల వేసుకున్నప్పుడు చాలా నిష్టగా ఉంటారు. ఆ 40 రోజులు అయితే 40 రోజులు, ఎన్ని రోజులు అయితే అన్ని రోజులు. కానీ దీక్ష విషయానికి వస్తే కనుక ఉపవాస దీక్షలు అంటారు. ఉపవాస దీక్ష తీసుకున్నప్పుడు ఆహారం భుజించకుండా కేవలం ఆ దైవ ప్రార్థన చేస్తూ తన పనులు తాను చేసుకోవచ్చు, దానిలో ఎలాంటి తప్పు అయితే లేదని చెప్పేసి నా ఫ్రెండ్ నాకు చెప్పడం అయితే జరిగిందనమాట. అప్పుడు నాకు ఎలగడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు pawan kalyan గారు దీక్షలో ఉన్నారు, 11 రోజుల పాటు దీక్ష. బేసిక్గా అంట ఇంకొక విషయం కూడా అడిగిన, ఈ వారాహి దీక్షకి సంబంధించి నీ దగ్గర ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందంటే, బేసిక్గా అయితే దీన్ని 9 రోజులే చేస్తారు, మనోడు 11 రోజులు చేయడానికి రీజన్ ఏంటంటే, అంటే సర్కాస్టిక్ వేలో మాట్లాడినట్లే, వైసీపీ పార్టీకి 11 సీట్లు వచ్చినాయి కదా అందుకోసం అని చెప్పేసి 11 రోజులు పెట్టుకున్నాడు, లేకపోతే బేసిక్ అయితే 9 రోజులే నవరాత్రులు, 9 రోజులు మాత్రమే. మరి రాత్రులు అయితే నవరాత్రులు అంటారు మరి డేస్ని. సో మొత్తానికి 9 రోజులు మాత్రమే దీన్ని చేయడం అయితే జరిగిద్ది. అయితే pawan kalyan గారు 11 రోజులు పెట్టుకున్నారు, కొంతమంది ఇంకో కూడా పెంచుకోవచ్చు. సో దాంట్లో ఇబ్బంది లేదంటే ఏదో చెప్పడం అయితే జరిగిందనమాట. సో అర్థమైంది కదా కత్తి ఇది. కోడిగుడ్డు మీద ఏకలు పీకడం. అసలు అక్కడ సిఐ శ్రీనివాస్ ఎందుకు వెళ్ళినాడు దానికి సంబంధించి కూడా ఒక కథనం అయితే ఉందన్నమాట. అక్కడ ఆఫీసు స్టాఫ్ అంతా కూడా ఆపుతున్నప్పటికీ కూడా ఆయన ఆగకుండా pawan kalyan గారు పూజలో ఉన్నారంట. అప్పుడు వారాహి దీక్ష ఏదైతే ఉందో దీనికి సంబంధించినటువంటి క్రతువు నిర్వహిస్తూ జరుగుతోంది, పూజా కార్యక్రమాలు చేయడం అయితే జరుగుతుంది. సో ఈ పూజా కార్యక్రమాలు చేస్తున్న టైంలో ఈయన గారు వెళ్ళి డిస్టర్బ్ చేసే ప్రయత్నం అయితే చేసినాడు అనమాట. అందులో భాగంగా pawan kalyan గారికి సంబంధించినటువంటి సిబ్బంది ఎవరైతే ఉంటారో ఆ సిబ్బంది ఇచ్చినటువంటి కంప్లైంట్ మేరకు ఈ రోజున ఆయన్ని సస్పెండ్ చేసినట్టుగా అయితే తెలుస్తుంది అనమాట. కాబట్టి దీక్షకి అదేవిధంగా మాలకి తేడా తెలియకుండా అడ్డగోలు ట్వీట్లు వేస్తే అబాసు పాలవడం మాత్రం పక్కా అనేది స్పష్టంగా అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం. అలా కాదు మేము ఇంకా ఇదే విధంగా చేస్తామంటే ఇంకా అత్యంత దారుణమైన స్థితిలో రిజల్ట్ తీసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఆ విషయాన్ని కూడా సదరు వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి ట్విట్టర్ అడ్మిన్ ఎవరైతే ఉన్నారో ఆయన గమనించ ప్రార్థన.